కోదాడ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఉత్తమ్ పద్మావతి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో కోదాడ శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా కోదాడ పట్టణంతో పాటు పలు మండలాలు తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న ప్రాంతాలను, రోడ్డు మార్గాలను అధికారులతో అంచనా వేపిస్తున్నామన్నారు. వరద ప్రభావంతో ఇళ్లలోకి వచ్చిన వరద నీటితో చాలా కుటుంబాలు కట్టుబట్టలతో మిగిలారని, దెబ్బతిన్న ఇళ్లలో ఎవరూ ఉండవద్దని, పునరావాస కేంద్రాలలోనే ఉండాలని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయంగా కోదాడ నియోజకవర్గ పునర్నిర్మాణానికి సహకరించాలని, అధికారుల నుండి పూర్తి నివేదిక అందిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పంపి పంట నష్టమైన రైతులకు, దెబ్బతిన్న ఇళ్లకు, వరదలతో నష్టపోయిన ప్రతి ఒక్కరికి నష్టపరిహారం చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. నియోజకవర్గ ప్రజలు ఎవరూ అధైర్యపడవద్దని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Samineni Pramila, municipal ward కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఒక నివేదిక అందజేసిండ్రు. అది ఆ రోజు మన సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చదివి ఆ రోజు వినిపించారు. సో అదే దీంట్లో కొంత డీటెయిల్గా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, ఫస్ట్గా ఈ పూర్తి ఎఫెక్ట్ అయిన విలేజెస్ అంటే ఒక ప్రతి గ్రామంలో 200 కుటుంబాల నుంచి 400 కుటుంబాల వరకు, అక్కడక్కడ 50, 80 అట్లా మిగతా వివిధ సంఖ్యతో ఉన్న కుటుంబాలు ఎఫెక్ట్ అయిన విలేజెస్ ఎక్కడైతే చెరువులకు కానీ డ్యామ్స్కి కానీ గండిపడి ఆ నీళ్లు విలేజెస్ మీదకి వచ్చి అక్కడ ఉన్న కొన్ని ఇండ్లలోకి వెళ్ళి కొన్ని ఏరియాస్లో 8 ఫీట్ల వరకు వచ్చి రాత్రంతా ఆగిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని విలేజెస్లో 3 ఫీట్లకు వచ్చి రాత్రంతా కానీ దాదాపు మన ఎఫెక్టెడ్ విలేజెస్లో దాదాపు 8 నుంచి 10 గంటల వరకు కొన్ని విలేజెస్లో రాత్రి, కొన్ని విలేజెస్లో మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట నీళ్లు ఆగి ఉండి మళ్ళీ నెక్స్ట్ డే క్రమంగా మెల్లగా దిగుకుంటూ బయటికి వెళ్ళడం జరిగింది. దాదాపు 200 మందిని కూడా రీహాబిలేట్ చేయడం జరిగింది. గోండ్రియాల్లో 300 మందిని అక్కడ రంగయ్యగూడెం జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో కూడా రీహాబిలిటేషన్ చేయడం జరిగింది. నారాయణ చెరువుపురంలో చెరువు బ్రీచ్ అయినందువల్ల దాదాపు 160 మంది వాళ్ళకు కూడా ఎస్టీ ఎరుకల వాళ్ళ ఫ్యామిలీలు ఎక్కువ ఎఫెక్ట్ అయినాయి. వాళ్ళలో కూడా జెడ్పిటిహెచ్ సిల్కూరులో చెన్నుపల్లి, కిష్టాపురము, కొత్తగూడెము, తొగర్రాయి, కూచిపూడి, రెడ్లకుంట, చిమ్మిర్యాల మన అండ్ నారాయణపురము, చిల్కూరులో, మరి టౌన్లో దాదాపు 7-8 వార్డులు ఎక్కడైతే ప్రజలు ఉండే నివాసంలోకి నీళ్లు వెళ్ళి బయటికి వచ్చిన ఊర్లు, ప్లస్ కొన్ని 2-3 ఊర్లు కేవలము పంట నష్టం. అండ్ ఇందులో మన కేఆర్సీపురం కూడా ఒకటి ఉంది, పంట నష్టము ఏదైతే జరిగిందో ఈ రెండు కలిపి ఎఫెక్టెడ్ అయ్యే ఏరియాస్ ఇవి. అయితే గత 3 రోజుల నుంచి అధికారులు అందరూ కూడా కౌన్సిలర్సు, ఆ ఊరి ముఖ్యులు, టౌన్లో అయితే కౌన్సిలర్సు, కమిషనర్ గారితో కానీ, ఊర్లలో అయితే ఆర్డీఓ గారు, లోకల్ స్పెషల్ ఆఫీసర్స్తో, మరి ఇతరత్ర సంబంధిత విభాగాల అధికారులతో నేను ప్రతి ఒక్క దాదాపు ఇప్పుడు నడిగూడెము, కొంత అటు తాడ్వాయి బ్రిడ్జు అవి కొన్ని మిగిలిపోయి ఇప్పుడు మీ ప్రెస్ మీట్ అయ్యాక అక్కడ పర్యటన చేస్తున్నాను. నుంచి మరి 10 గంటల పాటు వాళ్ళ ఇండ్లు మునిగి ఉన్నాయి కాబట్టి వాళ్ళ కోసము ప్రభుత్వం ఎంబడి వారందరికీ భోజనం, 3 పూటల భోజనము, పడుకోవడానికి ఒక స్థలం కూడా ఏర్పాటు చేసింది. గత 3 రోజులుగా ఒక రిలీఫ్ క్యాంపు రెడ్లకుంట ప్రైమరీ స్కూల్లో దాదాపు 70 మందికి ఎఫెక్టెడ్ వారికి రీహాబిలిటేషన్ సెంటరు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. తొగర్రాయిలో ఒక రిలీఫ్ సెంటరు, ఒక అంగన్వాడీ మరియు జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో దాదాపు 300 మందికి రిలీఫ్ క్యాంపు ఏర్పాటు చేయబడింది. కూచిపూడి విలేజ్లో కూడా దాదాపు 300 మందికి కూడా అక్కడ ఒక రీహాబిలిటేషన్ సెంటర్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఏర్పాటు చేయబడడం జరిగింది. మరి కోదాడలో జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ స్కూల్లో దాదాపు 300 మందికి గాను, మైనార్టీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో దాదాపు 300 మంది, మరి 150 మందికి జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ స్కూల్లో కోదాడ టౌన్లో ఏర్పాటు చేయబడడం జరిగింది. మరి 350 మందికి గోండ్రియాల్ విలేజ్లో కూడా అక్కడ సిసిఆర్ విద్యాలయంలో ఏర్పడడం జరిగింది. కొంచెము గండి పడ్డది. మరి మాధవరం చెరువు, నేలమర్రి, నరసింహులగూడెం ట్యాంక్లో కూడా ఓవర్ఫ్లోస్ అయినాయి. సరే, అక్కడ 1-2 పశువులు దాని గురించి కూడా రిపోర్ట్ వచ్చింది. Then NSP canal మీ అందరికీ తెలిసిన విషయం, సార్ వచ్చినారు ఆ రోజు కేఆర్సీ పురంలో దాని news మాత్రం చేయడం జరిగింది. ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ పరంగా 3 పూటల భోజనము అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్లస్ తాగునీరు అయితే ప్రజలు కూడా నీళ్లు ట్యాంకర్లు కూడా పంపుతున్నాము. 24 గంటలు దాటింది కాబట్టి కొంత కొంత నీళ్లు వెళ్ళిపోయినందుకు ప్రజలు కూడా వాళ్ళ ఇంట్లో మిగిలిపోయిన సామాన్లకు కానీ వాళ్ళ స్నానాలకు కానీ కొంత నీరు అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు గత 2 రోజులకు నేను పర్యటించిన ఈ విలేజెస్ అన్నీ కూడా పర్యటన ఇచ్చిన సందర్భంగా అందరూ పాపము ఫర్నిచర్ అంతా నాశనమైంది. టీవీలు, ఫ్రిడ్జ్లు, ఆధార్ కార్డులు, ఇతరత్ర సర్టిఫికెట్లు కూడా చాలామంది కొట్టుకుపోయడం జరిగింది. ప్లైవుడ్ సామాన్ కాబట్టి మొత్తము అదంతా పనికి రాకుండా చాలామంది ఇండ్లలో ఒక నెలకు 2 నెలలకు సరిపడు బియ్యం బస్తాలు కూడా బియ్యం కూడా స్టోర్ చేయడం జరిగింది. కాబట్టి అది కూడా మొత్తం ముక్కిపోయింది. ఇప్పుడు మళ్ళీ మన పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు. అక్కడ ఏం ఆదేశాలు ఇచ్చినామంటే ఈయన వచ్చే 3 రోజులు కానీ 4 రోజులు కానీ, ఇప్పుడు ఈ 3 రోజులు ఫస్ట్ వాళ్ళను భోజనం, then పడుకోవడానికి స్థలం ఏర్పాటు చేసినాము. ఆశా వర్కర్లను కూడా ప్రతి ఊర్లో ఇక్కడ డ్యామేజ్ అయ్యే వాళ్ళను ఇమీడియట్ టెస్ట్ చేయమని అక్కడ డిఎంహెచ్ఓ గారు ప్రతి ఊర్లో ఆశా బృందము ప్లస్ ఒక డాక్టర్ని కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ నడపబడుతుంది. ఎందుకంటే ఇది నీళ్ళు వచ్చిపోయినాక మళ్ళీ వచ్చే వ్యాధులు ఎక్కువ ఉంటాయి. అట్లీస్ట్ ఆరోగ్యం కాపాడాలని అది ముఖ్యంగా అంశాన్ని తీసుకొని దాని దృష్టి కేంద్రీకరించి ప్రతి దగ్గర ఆశా వర్కర్లు ఉన్నారు. ప్లస్ నేను అక్కడ ఉన్న కట్టుబట్టలు ఇప్పుడు లేవు ఎవరికి. మన దగ్గర ఉన్న ఫ్యామిలీస్ అందరు కూడా కట్టుబట్టలు అంటే అన్ని రకాల చిన్న పిల్లలు కూడా చాలామంది ఉండడం మేము గమనించాము. సో వాళ్ళకు కూడా బట్టలు 2 రోజులకు సరిపడినా ఇప్పుడు ఇక్కడ క్యాంప్ ఆఫీస్లో ఇప్పుడు ఏర్పాటు చేసినాం. ఎవరు వచ్చినా ఇక్కడ ఏజ్ వైజ్గా 3 రోజులకు సరిపడిందో ఒక రోజు సరిపడిందో ఒక ఫ్యామిలీలో ఇప్పుడు మేము ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాం. ఏమని అంటే పేరు, వాళ్ళ జెండర్ మేలా ఫీమేలా, ప్లస్ వాళ్ళ పిల్లలు ఏజ్ వైజ్ లేదా యూత్ ఉన్నారా ముసలి వాళ్ళు ఉన్నారా, దాన్ని బట్టి మా ఆర్డీఓ గారు ఇప్పుడు అందరి పంచాయత్ సెక్రటరీల నుంచి మాకు ఇప్పుడు ఈరోజు సాయంత్రం వరకు అందజేస్తారు. రేపటి నుంచో వాళ్లకు ఆ కుటుంబాలకు సరిపడ్డ వస్తువులు, టవల్స్, దుప్పట్లు, వేసుకునే దుస్తులు చిన్నపిల్లలకు కానీ యూత్ కానీ ఏమన్నా మేము ఇండివిజువల్ ఈ ఇన్ఫర్మేషన్ బట్టి ప్యాక్ చేయడం జరుగుతుంది. స్వచ్ఛందంగా మహిళలు అందరూ, యూత్ పిల్లలు, మా ఇది పార్టీలకు అతీతంగా అందరినీ రమ్మంటున్నాము. ఎవరు వాలంటరీ చేయగలిగితే వాలంటరీ. ఇక్కడ క్యాంప్ ఆఫీస్ మేము ఇది అందరూ వచ్చి విరాళాలు ఇచ్చే వాటిని అంతా సార్ట్ అవుట్ చేసి ప్యాక్ చేసి ఆ కుటుంబాలకు పంపించే ఒకటి ఇప్పుడు మేము తీసుకోబోయే చర్యలో ఒక భాగమని మీకు అందరికీ తెలియజేస్తూ మరి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.